Karimnagar parliament నియోజకవర్గ పరిధిలోని ప్రభుత్వ పాఠశాలలో చదువుకుంటున్న పదవ తరగతి విద్యార్థులకు పెద్ద ఊరట లభించింది. ఈ ఏడాది టెన్త్ పరీక్ష ఫీజును పూర్తిగా భరించేందుకు కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ ముందుకొచ్చారు. ఈ మేరకు ఆయా జిల్లాల కలెక్టర్లకు లేఖలు పంపి విద్యార్థుల ఫీజు మొత్తాన్ని తన వేతనం నుండి చెల్లించనున్నట్లు తెలిపారు. అధికార వర్గాల సమాచారం ప్రకారం కరీంనగర్ పార్లమెంట్ పరిధిలోని ప్రభుత్వ పాఠశాలల్లో మొత్తం పన్నెండు వేల రెండు వందల తొంభై రెండు మంది పదో తరగతి విద్యార్థులు చదువుతున్నారు. వీరిలో కరీంనగర్ జిల్లాలో నాలుగు వేల ఎనిమిది వందల నలభై ఏడు మంది, సిరిసిల్లలో నాలుగు వేల యాభై తొమ్మిది, సిద్దిపేటలో పదకొండు వందల పద్దెనిమిది, జగిత్యాలలో పదకొండు వందల ముప్పై ఐదు, హనుమకొండలో పదకొండు వందల పదమూడు మంది ఉన్నారు. వీరి ఫీజుల కోసం సుమారు పదిహేను లక్షలకు పైగా వ్యయమవుతుందని అంచనా. పేద కూలీ వర్గాలకు చెందిన ఈ విద్యార్థుల తల్లిదండ్రుల ఫీజు చెల్లించడంలో ఇబ్బందులు పడుతున్నారని తెలుసుకున్న బండి సంజయ్ స్వయంగా ముందడుగు వేశారు. కేవలం పరీక్ష ఫీజు భరణంతోనే కాకుండా ఆయన ఇంతకు ముందు కూడా పేద విద్యార్థుల కోసం పలు కార్యక్రమాలు చేపట్టారు. ఇటీవల మోడీ గిఫ్ట్ పేరుతో తన నియోజకవర్గంలోని ప్రభుత్వ పాఠశాలల విద్యార్థులు, సరస్వతి శిశు మందిరంలో చదువుకునే విద్యార్థులకు కలిపి ఇరవై వేల మందికి పైగా బ్రాండెడ్ సైకిళ్లు పంపిణీ చేశారు. త్వరలోనే తొమ్మిదవ తరగతి విద్యార్థులకు కూడా సైకిళ్లు అందజేయనున్నట్లు ప్రకటించారు. వచ్చే విద్యా సంవత్సరం ప్రారంభంలో మోడీ కిట్స్ పేరుతో విద్యార్థులందరికీ school bags, notebooks, geometry box, pen, pencil, steel water బాటిళ్లను ఉచితంగా అందజేయనున్నారు.